ఆ మోటివేషన్లు చాలా జాగ్రత్తగా వాక్యానుసారంగా దేవుని వాక్యం ఉందా లేదా, దేవుని ఆత్మ కలిగిన వారు సర్వసత్యములోని ఆ పరిశుద్ధాత్ముడు నీకే బోధిస్తాడు వాక్యం. అక్కడ దేవుని ఆత్మతోని మాట్లాడుతున్నారా, జ్ఞానముతో మాట్లాడుతున్నారా, మోటివేషన్ మాట్లాడుతున్నారా? పరిశుద్ధాత్ముడు దేవుడు నీకు తేటగా చూపిస్తాడు, ప్రత్యక్షపరుస్తాడు. ఈ బోధ పరలోకం నుంచి వచ్చే బోధ, ఈ బోధ దేవుని నుంచి వచ్చిన బోధ, ఈ బోధ జ్ఞానంతో వచ్చే బోధ, ఈ బోధ మోటివేషన్తో వచ్చే బోధ. పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే ప్రతి బిడ్డ నింపబడతారో, మంచి పోరాటం పోరాడుతున్నాను, గురి యొద్దకే పరుగెడుచున్నాను, నా గురి యొద్దకే నేను పరుగెడుచున్నాను. ఈరోజు మన జీవితాల్లోని జ్ఞానం.